రేవంత్పై క్రిమినల్ కేసు నమోదు చేయాలి. కేసీఆర్పై అనుచిత వ్యాఖ్యల నేపథ్యంలో ఠాణాల్లో బీఆర్ఎస్ ఫిర్యాదు. బీఆర్ఎస్ ఫిర్యాదు చేసిందట. ఇక revanth reddy మీద క్రిమినల్ కేసు నమోదు చేయాలి. రేవంత్పై క్రిమినల్ కేసు నమోదు చేయాలి. కేసీఆర్పై సీఎం రేవంత్ అనుచిత వ్యాఖ్యలు తగవు. డైవర్షన్ రాజకీయాల కోసం చిల్లర మాటలు. బీఆర్ఎస్ ఎమ్మెల్సీలు ఎమ్మెల్యేల ధ్వజం. వివిధ పోలీస్ స్టేషన్లలో రేవంత్ రెడ్డిపై ఫిర్యాదులు. బీఆర్ఎస్ అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ను ఉద్దేశించి సీఎం revanth reddy చేసిన వ్యాఖ్యలపై క్రిమినల్ కేసు నమోదు చేయాలని, చట్టపరంగా తగు చర్యలు తీసుకోవాలని బీఆర్ఎస్ ఎమ్మెల్సీలు ఎమ్మెల్యేలు డిమాండ్ చేశారు. కేసీఆర్పై సీఎం revanth reddy అనుచిత వ్యాఖ్యలపై హైదరాబాద్ ఫిలిం నగర్ పోలీస్ స్టేషన్లో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ దాసోజు శ్రవణ్, పేట బషీర్బాద్ పోలీస్ స్టేషన్లో ఎమ్మెల్సీ శంభీపూర్ రాజు, ఎమ్మెల్యేలు కేవీ కేపీ వివేకానంద, మర్రి రాజశేఖర్ రెడ్డి వేర్వేరుగా ఫిర్యాదులు చేశారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక, మంచిర్యాల కేంద్రాల్లోని పోలీస్ స్టేషన్లో కూడా సీఎం రేవంత్ రెడ్డిపై బీఆర్ఎస్ నాయకులు ఫిర్యాదులు చేశారు. ఫిలిం నగర్లో దాసోజు శ్రవణ్ మాట్లాడుతూ ఈ నెల పన్నెండు ఈ నెల పన్నెండున రవీంద్ర భారతిలో సీఎం revanth reddy చేసిన వ్యాఖ్యలు తెలంగాణలోని రాజకీయ పార్టీల నడుమ ద్వేషాన్ని, హింసను ప్రేరేపించేలా ఉన్నాయని విమర్శించారు. ఇలాంటి వ్యాఖ్యలు ఉధృతలు పెరగడంతో పాటు శాంతి భద్రతలను దెబ్బతీసేలా ఉన్నాయని ధ్వజమెత్తారు. ఒకటి మనం సింపుల్గా మాట్లాడుకోవాలంటే ప్రజలారా, కేసీఆర్కున్న స్టేచర్ కావచ్చు, నిజంగా కేసీఆర్కు ప్రాణమిచ్చే అభిమానులు ఉన్నారు. ఎందుకంటే రాష్ట్రాన్ని సాధించిన మహానాయకుడిగా ఆయనకు ప్రాణమిచ్చే నాయకులు ఉన్నారు. కానీ ఏ ఒక్క ప్రాణమిచ్చే అభిమాని కూడా ఇతర లీడర్ల మీద ఎప్పుడు దాడులు చేయలే. దాడులు చేయమని కూడా కేసీఆర్ ఎక్కడ ప్రోత్సహించలే. ఆ పార్టీ కావచ్చు, ఆఖరికి కేటీఆర్ కావచ్చు, వాళ్ళు కూడా ఎక్కడ ఇలాంటి వాళ్ళను మొత్తం తుదముట్టించండి అని పిలుపును కూడా ఇవ్వలే. revanth reddy గారి భాష చూడాలి, ముఖ్యమంత్రి అయిన కొత్తలోనే బిడ్డ బొందలోకి తొక్కుతామన్నాడు, మేగులు పేగులు మెడలో వేసుకుంటా అన్నాడు, గడ్డపార దించుతా అన్నాడు, మీ ఇంటి మీద కాకి వచ్చి మా ఇంటి మీద వాళ్ళ కాకిని తుపాకీతోటి కాల్స్తా అన్నాడు. ఇవన్నీ హింసను ప్రేరేపించే మాటలు. ఆఖరికి అది కాస్త ఇప్పుడు వ్యక్తిగతంగా కేసీఆర్ని మార్చురికి పంపిస్తాం, వెంటిలేటర్ మీద ఉన్న కేసీఆర్ని మార్చురికి పంపిస్తాం అన్నాడు. ఇది ఏంది? ఇది ఎంతటి అజ్ఞానం, ఇది ఎంతటి ఉగ్రవాద ప్రేరేపిత ఆ ప్రసంగాలు. ఎవడన్నా తెలియదొక్క గాడిదలు ఉంటే రేవంత్ చెప్పింది నిజమే అనుకొని రెచ్చిపోయే కథ కాడికి ఉంటుంది. కాబట్టి కేసీఆర్తో పోలిస్తే రేవంత్ రెడ్డిని చాలా చాలా చిన్న పొలిటీషియన్ నువ్వు. కేసీఆర్ అనే పొలిటీషియన్ ముందట నువ్వు చాలా చిన్న, ఒక విధంగా చెప్పాలంటే వార్డ్ మెంబర్ కంటే కూడా తక్కువ నువ్వు. ఏదో ఆయన కూర్చున్న ఆయన కూర్చున్న కుర్చీలో నేను కూడా కూర్చున్నా అనుకుంటే తప్పది.
కాబట్టి ఇప్పటికైనా నీ నీ భాష భాష విధానం మార్చుకో, భాష విధానం మార్చుకో. లేకపోతే నిజంగా కేసీఆర్ లాంటి ఆయన పరిపాలన పక్కన పెడితే ఆయన నిజంగా తెలంగాణకు రోల్ మోడల్ రోల్ మోడల్ కదా. ఆ రోల్ మోడల్ని నువ్వు ఇష్టానుసారంగా నోరున్నదని అధికారం ఉన్నదని ఇష్టానుసారంగా తిట్టిపోస్తున్నావు. అది నిజంగా వాళ్ళ ఓపికకు మొక్కాలి విధంగా, అది బీఆర్ఎస్ వాళ్ళ ఓపికకు మొక్కాలే. నీలాంటి మూర్ఖుని ఎందుకు క్షమిస్తాను వాళ్ళు ఏంది అనేది మొక్కాలే వాళ్ళను.